జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవై ఏడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు విష్ణుపత్ని. మనందరికీ బాగా పూర్తిగా తెలిసినటువంటి నామమే ఇది. శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలు అని అర్థం. ఏంటి అయితే ఇల్లాలైతే అంటే అసలు ఈవిడ భార్య అవడం వల్లనే ఆయన జగత్పిత అయ్యాడట. అంతే కదండి. ఇప్పుడు తల్లి తండ్రి భార్యాభర్తలు ఇద్దరున్నారు. అతను ఎప్పుడు తండ్రి అవుతాడండి? ఆవిడ తల్లి అయితేనే ఈయన తండ్రి అవుతాడు. ఆవిడ తల్లి కాకపోతే ఈయన తండ్రి కాడు కదా. కాబట్టి సంతానాన్ని ఎప్పుడైతే స్త్రీ కలిగి ఉంటుందో అప్పుడే ఆ పురుషుడు పరిపూర్ణ పురుషుడు అవుతాడు. సంతానంతో భార్యతోటి ఇల్లుతోటి అలాగా ఉంటేనే పరిపూర్ణత్వం ఉంటుంది. లేకపోతే కేవలం పురుషుడు, పిల్లలతోటి ఉంటే పరిపూర్ణ పురుషుడు, పరిపూర్ణ గృహస్థుడు అవుతాడనమాట. ఇక్కడ మన విషయమే కాదు, ఆయన విషయమైనా అంతే. అందుకే ఆవిడ విష్ణుపత్ని అంటారనమాట. నామాన్ని చెప్పుకుందాం. ఓం విష్ణుపత్న్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.